అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం రాష్ట్రంలో మియా బకీ విధానంలో వనాల అభివృద్ధి తక్కువ విస్తీర్ణంలో తక్కువ ఖర్చుతో పచ్చదనం పెంపు మొక్కలను పెంచడం సంరక్షించడం అలవాటుగా తీసుకోవాలి రాష్ట్రాన్ని యాభై శాతం పచ్చదనంతో నింపే బాధ్యతలు తీసుకుందామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు విశిష్ట అతిథులుగా ముఖ్య అతిథులుగా గౌరవ ముఖ్యమంత్రి ప్రకృతి ప్రేమికులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పార్లమెంట్ సభ్యులు ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ రూరల్ డెవలప్మెంట్ శ్రీ ప్రమసాని చంద్రశేఖర్ గారికి అలాగే తాడికొండ ఎమ్మెల్యే శ్రీ తనాలి శ్రవణ్ కుమార్ గారికి స్పెషల్ సిఎస్ శ్రీ అనంతరామ్ గారికి పిసిసిఎఫ్ శ్రీ చిరంజీవి చౌదరి గారికి కలెక్టర్ మిస్ నాగలక్ష్మి గారికి ఇక్కడున్న ఎమ్మెల్సీ ఏసు రత్న గారికి వేదికపైన ఉన్న ఇక్కడికి ఉన్న ప్రముఖులకి అలాగే ఇక్కడికి వచ్చిన అటవీ శాఖ ఉన్నతాధికారులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకి మీడియా సన్ని మిత్రులకి ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇది అటవీ శాఖ మంత్రిగా ఇది నాకు చాలా ప్రత్యేకమైన అవకాశం పర్యావరణాన్ని ప్రేమించేవాడిగా దాన్ని పరిరక్షించే బాధ్యత కూడా ఈ మన ఎన్డీఏ కోటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వన నాకు అవకాశం లభించడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇంతకాలం ఇప్పుడు నా సొంతగా చేసేవాడిని కొంతమందిని మోటివేట్ చేసేవాడిని కానీ ప్రభుత్వ పరంగా దాదాపు కోటి మొక్కలు నాటడానికి ఒక బృహత్తర ప్రయత్నం చేస్తున్నాం ఈ రోజున దానికి తగ్గట్టుగా వరుణ్ దేవుడు కూడా రోజున వర్షం కురిపించి ఒక శుభాశిస్తులు అందజేశారు ఆయన సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు ఇందాక పాప చదివినట్టుగా ఈ ప్రతిజ్ఞ హరిత ఆంధ్రప్రదేశ్ కావాలి ఇది చాలా ఈజీగా ఉంటుంది ప్రతిజ్ఞ దీనిని నిలబెట్టుకోవడం మటుకు చాలా కష్టం ఒక చెట్టుని పెంచటం కూల్చేయడం చాలా తేలిక కానీ పెంచడం చాలా చాలా కష్టం మీకున్న విద్యార్థులందరికీ కూడా మీ అందరికీ చాలా ఒక నేను చిన్నప్పుడు ఇప్పుడు చదువుకున్న పాఠాన్ని నాకు చాలా ప్రేరణ అది అంటే ఈరోజు మనం ఒక చిన్న ప్రతిజ్ఞ కదా దీని గురించి అని అనిపించొచ్చేమో కానీ పర్యావరణ ప్రేమికుడిగా ప్రకృతి రక్షించుకోవాలి అనుకునే ఒక ఆలోచన ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఒక చిన్న పాట ఉండేది మూడు కాళ్ళ ముదస్సు అని ఆల్మోస్ట్ కాటికి కాళ్ళు చాపుకొని చావుకు ఎదురు చూస్తున్న ఒక ముసలతను ఒక తినేసిన మావిటి టెంకని చిన్న గొయ్యి తీసి రోడ్డు మీద రహదారులు ఎక్కడ ఒక అడవిలో ఉండే ఒక బాట వైపు నాటుతూ ఉంటాయి ఆ దారి వెంబడి వెళ్తున్న మహారాజు ఆయన సైన్యాధిపతి వేట చేసుకొని వాళ్ళు తిరిగి రాజధాని వెళ్తా ఉంటే ఆ మహారాజు అంటాడు రా తోటి చూడండి ఎంత ఆపాపు గుర్రాలు ఆప అని చెప్పి గుర్రాలు ఆపి చూస్తుంటారు ఆ తినేసిన ఇంకన అతను పక్కన నాటుతూ ఉంటాడు పక్కన తన ఏదో సహాయం పెడతా ఉంటాడు చాలా వెటకారం చేస్తాడు ఆ పద్యం పద్యమంతా ఏంటంటే ఎలా మూడు కాళ్ళ ముదసలే నువ్వు ఎంతకాలం బతుకుతావని చెప్పి నువ్వు ఇది నాటుతున్నావు ఇది పెరిగి పెద్దయి కాటి కాళ్ళు జాపుకున్న నువ్వు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పెరిగి మామిడి చెట్లు పండ్లు తిందామన ఎంత ఆశ అనేది చాలా వెటకారం చేస్తారు అతను నవ్వుతా అంటే తల ఉంచుకొని చాలా వినమ్రత ఒకటే మాట మాట్లాడతారు నా కోసం కాదు నా మనవడి తరం కోసం నాటుతున్నాను ఈరోజు మనం నాటే ప్రతి చెట్టు మనకేదో అద్భుతం కా ఉందని కాదు కానీ ఇక్కడున్న భావితరాల కోసం నాటుతున్నాం అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిజ్ఞ ఇచ్చి ఇది చదివిద్దామని అని మాట్లాడుతుంటే నన్ను అడిగారు ఎలా చేద్దాం తింటే మీరు చదవండి సార్ మేము ఫాలో అవుతామంటే ఆయన సదుద్దేశంతో లేదు భావితరాలకి ఇది బాగు కావాలని చెప్పి మీ ఇక్కడ ఉన్న విద్యార్థులని పిలిపించి మరి ఆ పాప చేత చేయించడం నిజంగా ఆయన సహృదయతకి ఆయన దార్శనికతకి నిదర్శనం ఇది మనం ఏమి చేసినా ఇది భావితరాలకి బాగుండాలనే చేస్తాం తప్ప ఈరోజు మనం చేసే ఏ పని కూడా మనకంటే కూడా ఉచితరాలు బాగుండాలి ఆ క్రమంలో ఈ అడవి వాతావరణాన్ని పరిరక్షించుకుంటే తప్ప మనకి మనుగడలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు రివ్యూ మీటింగ్స్లో కూడా ప్రత్యేకించి చెప్పింది మనకి ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది మనకి మనకి గ్రీ అడవి మనకి పచ్చదనం మనకి అది అడవుల ద్వారా కావచ్చు వనాల ద్వారా కావచ్చు కానీ దానిని యాభై శాతంకి తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ఈ చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం పనిచేస్తాం దాంట్లో భాగంగానే ఈ కోటి మొక్కలు వనమహోత్సవ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం ఇది జూన్ జూలైలో మొదలై ఈ మొక్కల నాటే కార్యక్రమం మనకి నవంబర్లో వచ్చే కార్తీక సమారాధన వరకు సాగుతూ ఉంటుంది ఒకటి మొక్కలు నాటడమే కాదు దాన్ని పరిరక్షించుకోవడం కూడా చాలా చాలా అవసరం దాన్ని ఎలా చేయాలనేది ఇది ఒక్కళ్ళని చేస్తే సరిపోదు ఇది మనందరి సమిష్టి బాధ్యతగా తీసుకొని నడిపించాల్సిన అవసరం కేవలం ప్రభుత్వ శాఖలు ప్రభుత్వ అధికారులు కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సమిష్టి బాధ్యతకి మన బాధ్యతనే నడిపించాల్సిన అవసరం ఉంది ఇది దేవాలయాల్లో కావచ్చు మస్జిదుల్లో కావచ్చు లేదంటే చర్చెస్లో కావచ్చు లేదంటే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్లో కావచ్చు ఎక్కడైనా సరే పచ్చదనం పెరగాలని మనం కోరుకుంటే తప్ప ఎందుకంటే ఎండ మలమలలాడే ఎండ వచ్చినప్పుడే పచ్చదనం తాలూకు నీడ తాలూకు విలువ తెలుస్తుంది అందుకని ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత సామాజిక బాధ్యతగా తీసుకోవాలి అని గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చెట్లు కొట్టేశారు చాలాసార్లు నేను దాని గురించి కూడా మాట్లాడాను ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని చాలా సందర్భాల్లో ప్రస్తావించారు కోనసీమలో ఒక మాట చెప్తారు ఒక కొడుకు ఒక ఒక చెట్టు పెద్ద కొడుకుతో సమానం ముఖ్యంగా కొబ్బరి చెట్టుని పెద్ద కొడుకుతో సమానం అంటారు అంటే అంత